మీ దగ్గర ఉన్న నోట్లల్లో 200 రూపాయల నోటు ఉందో లేదో చూసుకోండి. ఈ మధ్యకాలంలో ఈ నకిలీ నోట్లు అనేది చాలా విస్తృతంగా వినపడుతూ ఉంది. ప్రస్తుతానికి మీ దగ్గర ఉన్న 200 నోటు ఉందో లేదో చూడండి. అయితే వాటిని ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. అది కరెక్టో కాదో, మంచిదో ఫేకో అనేది కూడా మీరు ఒకసారి దాన్ని చూసుకోవాలన్నమాట. ఈ మధ్యకాలంలో నకిలీ నోట్ల చలామణి బాగా పెరిగిందని ఇటీవల చాలా ఘటనలు, ఉదాహరణలు వస్తూ ఉన్నాయన్నమాట. చాలా నోట్ల నకిలీ కరెన్సీ ముద్రించి చలామణిలోకి తెస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ 500 రూపాయల నోట్లు ఉన్నాయి కదా, దానికి సంబంధించింది 500 రూపాయల నోటు గత 5 సంవత్సరాల్లో చాలా వరకు పెరిగింది. సో అలాగే ఈ 200 నోటు కూడా ఈ ఫేక్ కరెన్సీ ఉంది అని చెప్పి ప్రజల్లో తెలుస్తూ ఉంది. కొద్ది రోజుల కిందట తెలంగాణలో కూడా కొన్ని 200 రూపాయల నోట్లు ఫేక్ కరెన్సీ ఉందని చెప్పి గుర్తించారనమాట. సో అది ఎలా మనం దాన్ని గుర్తించాలి ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మీ దగ్గర ఉన్న నోట్లో ఇది కరెక్ట్గా నేను చెప్పిన క్వాలిటీస్, అంటే నేను చెప్పిన ఫీచర్స్ ఉన్నాయా లేదా ఒకసారి జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మీకు అన్నీ తెలుస్తాయన్నమాట. ఈ నోటు చూడండి, ఇందులో ప్రస్తుతానికి మీ దగ్గరుండే నోటు తీయండి. ఆ నోట్లో నేను చెప్పినవన్నీ ఉన్నాయా లేదా ఒకసారి గమనించండి. ముందుగా ఈ నోటు సైజ్ ఎంత ఉండాలి అంటే 66 మిల్లీమీటర్లు ఇంటూ 146 మిల్లీమీటర్లు, అంటే పొడవు వెడల్పు అనమాట. ఈ రేషియోలో ఉండాలి. ఈ యొక్క ఒరిజినల్ నోటు మీద మహాత్మా గాంధీ చిత్రానికి ఎడమ వైపున దేవనాగరి లిపిలో నిలువుగా 200 అని రాసి ఉంటుంది. దాని దిగువన బయటకు కనిపించిన విధంగా గుప్త రూపంలో 200 అని రాసి ఉంటుంది మైక్రో లెటర్స్లో నోటు పైన. ఈ Reserve Bank of India, Bharat India అని ఉంటుందన్నమాట. గాంధీ చిత్రం పక్కన నిలువుగా ఒక సెక్యూరిటీ థ్రెడ్ ఉంటుంది. దీంట్లో భారత్ ఆర్బీఐ అని ఉంటుంది. ఇది ముందుగా గ్రీన్ కలర్లో ఉండి నోటును అటు ఇటు తిప్పితే అది వైలెట్ కలర్లో, అంటే బ్లూ కలర్లోకి మారుతూ ఉంటుంది అనమాట. అది జాగ్రత్తగా గమనించాలి. ఈ గాంధీ చిత్రానికి కుడివైపున ఆర్బీఐ చిహ్నం, అంటే మనకి ఆర్బీఐ చిహ్నం ఉంది కదా, ఆర్బీఐ గవర్నర్ సంతకం దానిపైన రాసి ఉంటుంది అనమాట. కుడివైపున ఖాళీ ప్రదేశం ఉంటుంది. వైట్లో కొంచెం సైడ్ పెట్టి చూసినట్లయితే ఈ మహాత్మా గాంధీ చిత్రం కూడా కనపడుతుంది అనమాట. దాన్ని వాటర్ మార్క్లో గమనించవచ్చు. కుడివైపున దిగువన 200 నంబర్ కింద నంబర్ ప్యానెల్ ఉంటుంది. ఇది చిన్న నుంచి అసెండింగ్ ఆర్డర్లో పెరుగుతూ ఉంటుంది అనమాట. పెద్ద సైజు పెరుగుతూ ఉంటుంది. ఇదే నంబరు లెఫ్ట్ సైడు కూడా పైన ఉంటుంది అనమాట. కుడివైపు చివరన అశోక స్తంభం ఉంటుంది. నోటు చివరిలో 2 చొప్పున అడ్డగీతలు ఉంటాయి.
ఇవి ఉబ్బెత్తుగా ఉండడం గమనించవచ్చు. కళ్ళు లేని వారు కూడా మనం అట్లా టచ్ చేయంగానే గుర్తించే విధంగా ఉంటుంది. ఇక వెనక వైపు చూస్తే లెఫ్ట్ సైడు ఈ నోటు ఎప్పుడు ముద్రించా అనే సంవత్సరం కూడా ఉంటుందన్నమాట. పక్కన స్వచ్ఛ భారత్ లోగో ఉండి ఈ కళ్ళద్దాలు ఉంటాయి కదా గాంధీ మహాత్ములు ధరించేవి, అవి కూడా ఆ లాంగ్వేజ్ ప్యానెల్, సాంచి స్తూపం, చివరగా దేవనాగరి లిపిలో 200 అని ఉండడం చూడొచ్చు. ఇవన్నీ పై చిత్రంలో మన ఈ నోటులో అన్నీ ఒకసారి అట్ ఏ టైం మీరు ఉందా లేదా అనేది గుర్తించుకోవాలన్నమాట. ఇవన్నీ మీరు కరెక్ట్గా ఉన్నట్లయితే అది మంచి నోటు అని అర్థం. అట్లా కాకుండా ఇంకా మనం అసలు జనరల్గా ఆ నోటు పట్టుకోగానే మనకి ఒక టెక్స్చరు, ఒక అనుభూతి ఇస్తుంది. అదే మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట, ఇది మంచి నోటు ఇది అని. సో ఈ విధంగా మీరు ప్రతి నోటుని ఇదే విధంగా మీరు గమనించుకోవచ్చు. సో ఈ మధ్య కాలంలో ఇవి బాగా విస్తృతంగా వ్యాపిస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా అనుమానాలు వచ్చినట్లయితే బ్యాంక్కి వెళ్ళి మీరు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ వీడియో. మీరు జాగ్రత్తగా ఉండండి ఈ నోట్ల విషయంలో. పెద్ద నోట్లు పోయిన తర్వాత నుంచి వీటి నోట్ల మీద ఈ ఫేక్ నోట్లు అనేవి సృష్టించబడుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.